అండి, welcome back to our channel CV vlogs. ఈరోజు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఫోన్ చేయి. బ్రహ్మోత్సవాలు కలిసి ఇంటి దగ్గర నుండి ఇప్పుడు 7:30 అయితే అవుతుంది. నాకు గుర్తులేదు, నేను ఇడ్లీ గోళ పడిపోయి ఇడ్లీ వరకే గుర్తుంటుంది. టైం అయిపోయింది. ఆడికి మా చిన్నోడికి వదిలేసి అయితే వెళ్తున్నాను. ఎలా ఉంటుందో చూపిస్తాను అక్కడికి వెళ్ళి. ఇదిగోండి బయలుదేరాము. అక్కడ టైం వచ్చేసి 7:30 అయితే అయిపోయింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఎంత టైం అవుతుందో, ఇంకెలాగో జనాలు ఉంటారా లేదా అనేది చూపిస్తాను. ప్రతి సంవత్సరం అవుతుంది, కానీ ఈ సంవత్సరానికి అయితే ఊరికి వచ్చాం కదా, అందుకనేసి ఒకరోజు అలా చూసుకుని వచ్చేద్దామనేసి మా పెద్ద ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాము. సౌండ్స్ అయితే బాగున్నాయి అన్నమాట, వినిపించిన వాయిస్ ఏమి. జనాలు ఉన్నారు బాగానే, చూపిస్తారు. మరి చూసారా సౌండ్ ఎలా ఉంది? ఫోన్ ఎత్తితే ఎవరు తీసుకొని వెళ్ళిపోతాడని భయం వేస్తుంది అనమాట. అలా ఉన్నాయి సౌండ్ ఒకటి, జనాలు కూడా అలా వస్తున్నారు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు. రోడ్డు మొత్తం ఖాళీగా ఉందనుకున్నా కానీ లోపలికి వచ్చి జనాలు డీకే ఉన్నారు. ఇదిగోండి.
జనాలైతే చాలా ఎక్కువగా ఉన్నారండి. అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. అసలు అవి సౌండ్కి ఏం వినిపించట్లేదు. ఇక్కడ వచ్చేసి దేవుడు ఊరేగింపు అయితే అవుతుంది. మేము వెళ్ళిన టైంకి అయితే ఊరేగిస్తున్నారు దేవుడిని, చూపిస్తాను. ఇదిగోండి దేవుడి కోసం అంటే కోలాట మీద ఆడుతున్నారు. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు.
అదిగోండి దేవుడు వస్తుంది.
వెనకైతే దేవుడు ఉంది, మీకు చూపిస్తానుండండి. జనాలు చూసారా ఎంత క్యూ కట్టున్నారో. నేను ప్రతి సంవత్సరం ఒక్కసారి అయినా సరే బ్రహ్మోత్సవాలకి అక్కడ ఉంటే గ్యారంటీ అయితే చూడడానికి వెళ్తాము. ఇదిగోండి దేవుడైతే. మేమైతే ముందుకు వెళ్ళిపోతున్నాము. మరి అక్కడ ఆగలేదు. ఇంకా ఆగాము అంటే మనకు అసలు ప్లేస్ ఉండదన్నమాట వెళ్ళడానికి, బండి కూడా వెళ్ళదు.
ఊరేగింపు అవుతుంది. ఇదిగోండి సామాన్లు ఇవన్నీ ఉన్నాయి. అదే ఎంట్రన్స్ వాసుదేవ పెరుమాళ్. రంగుల రాట్నం ఇవన్నీ అటు సైడే ఉన్నాయి కదా. ఇదిగోండి బండి పెట్టడానికి ఖాళీ లేకుండా ఉంది. ఇక్కడ రంగుల రాట్నాలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, అందుకనేసి జనాలు ఫుల్గా ఉన్నారు. బండి పెట్టడానికి కూడా ఖాళీ లేకుండా ఉంది. అక్కడ నుంచి చూసుకుని వస్తున్నాం, ఎక్కడ అయితే ఖాళీ లేదు. చూడండి ఇక్కడ బళ్ళు ఎన్ని ఉన్నాయో, ఫుల్గా ఉన్నారు జనాలతో పాటు బళ్ళు కూడా ఎక్కువ.
బండి పెట్టడానికి ఎక్కడ ప్లేస్ లేకపోయేసరికి లాస్ట్కి అంటే చివరికి కూడా అసలు ఖాళీ లేదు.
ఎంత దూరం అయితే వచ్చాం, జనాలు చూడండి ఫుల్గా ఉన్నారు.
బండి అయితే ఇంకా లాస్ట్కి పెట్టడానికి అయితే వెళ్ళిపోయి అన్నారు. నేనైతే ఇక్కడ రంగుల రాటం తిరుగుతుంటుంది కదా, అక్కడ నాకు దింపేశారు. నేనైతే ఇక్కడ నిల్చొని ఉన్నాను అనమాట. వచ్చాక తిరిగి వెళ్దామని మా చిన్నోడికైతే వదిలేసి వచ్చాను. అక్కడైతే మా ఆయన నాకు కొంచెం కోపమయ్యారనమాట. ఆ తర్వాత ఇగోండి రంగుల రాటం ఇవన్నీ ఇక్కడైతే ఉన్నాయి.
అసలు వీడియో తీయడానికి కూడా జనాలు అయితే తోసేస్తారు. ముందు వీడియో తీయడానికి చూస్తే ఎరగలేదు, తోసేస్తారు. గొడవలు దెబ్బలాట.
గుడి లోపలికంటే ఇలా లోపలికి వెళ్ళి అక్కడ వెళ్ళగలము. ఇదిగోండి లోపలికి వస్తే ఇలా ఉంది డిజైన్ చూడండి ఎలా ఉంది.
గుడి లోపలికి వెళ్ళడానికి డెకరేషన్ ఇగోండి ఇలా అయితే చేస్తున్నారు.
ఇంకా ఎక్కువ ఉన్నది
అక్కడ లోపలికి కూడా ఇలాగా స్వీట్స్ బొమ్మలు అన్నీ అమ్ముతుంటారు.
కాజాలు బాదుషాలు.
గుడి కొంచెం దూరంగానే ఉంటుంది, నడుచుకుని అయితే వెళ్ళాలి. బాగా డెకరేషన్ చేస్తున్నారు.
గుడి కొంచెం లోపల ఉంటది, నడుచుకుని వెళ్ళినప్పటికే అయిపోతుంది. మార్నింగ్ వస్తే కొంచెం ఖాళీగా ఉంటది, కానీ మార్నింగ్ వస్తే భోజనాలు ఇవన్నీ పెడతారు. కానీ మనం మార్నింగ్ కుదరలేదు అనమాట రావడానికి. అందుకే ఇప్పుడు మళ్ళీ గుర్తొస్తే వచ్చాము. కొంచెం ఇంకా లోపల కొన్ని గుడి కొంచెం ప్రశాంతంగా ఉన్నది. ఇదే కుండతో నమ్ముతున్నారు, ఏదో ప్రోగ్రామ్ అవుతుంది గుడి లోపల. ఇదిగోండి, గుడి మొత్తం మార్చేశారులే. ఇదిగోండి ఇతనైతే వస్తారు ప్రతి సంవత్సరము. డెకరేషన్ బాగా చేస్తున్నారు. ప్రోగ్రామ్ అయితే ఇప్పటికైతే అయ్యింది, ఇంకో ప్రోగ్రామ్ ఉందేమో.
ఇదిగోండి ఈ లోపలికైతే వచ్చామన్నమాట. ఏదైనా ప్రోగ్రామ్ అవుతుందేమో చూద్దాం అనేసి. ప్రోగ్రామ్స్ ఏమీ అప్పటికైతే కాలేదనమాట. ఇంకా మా చిన్నోడికి విడిచిపెట్టి వచ్చాను కదా, అందుకని అయితే అక్కడ నుండి అయితే వేగం అయితే వెళ్ళిపోయాము. ఎప్పుడో తీసిన వీడియో ఇప్పటి వరకు ఎడిటింగ్ చేయలేదండి, పోస్ట్ చేయలేదు.
అయితే వెళ్ళిపోతున్నాము. మరి ప్రోగ్రామ్ ఏం లేదా మాట్లాడుతున్నారు, మరి టైం లేదు. మా చిన్నోడు వదిలేసి వచ్చున్నాం కదా, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఏం తినలేదు, ఏం కొనలేదు, అలాగ వచ్చాము. ఇంక ముందుకెళ్తే తినాలనుకుంటే తినేసి అలాగ వెళ్ళిపోవడమే. ఒకసారి అవుతుంది, సంవత్సరంకి ఒకసారి, అంటే 7 డేస్ అవుతుంది. రబడి అయితే తీసుకున్నాము. ఇది చన్నా కూడా ఉంది, 50 రూపాయలు ఉంటుంది. జున్ను అలాగే చన్నా కూడా. ఇది వచ్చేసి రబడి తీసుకున్నాము, తినేసాము. బయలుదేరిపోయి వెళ్ళిపోతాం, టైం అయిపోయింది. నా చిన్నోడు పడుకున్నాడో ఏడుస్తున్నాడో తెలీదు.
ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మందస బ్రహ్మోత్సవాలు మీకు ఎవరికైనా తెలుసున్నా, మీరు ఎప్పుడైనా వచ్చుంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
మళ్ళీ వచ్చిన దారిలోనే మళ్ళీ బండి కోసం మళ్ళీ రిటర్న్ వెళ్ళాల్సి వస్తుంది. చూడండి జనాలు ఎలా ఉన్నారు. ఇంకా రేపు ఎల్లుండి మాత్రమే, ఇంకా 2 రోజులే ఉంటది కదా, జనాలు బాగున్నారు. 2 డేస్. మొన్న మంగళవారం స్టార్ట్ అయింది, మంగళవారం సోమవారం స్టార్ట్ అయిందంట. ఇంకా రేపు శనివారం ఆదివారం అయితే ఉంటది, తర్వాత మరి ఉండదు. అందుకే జనాలు ఈ రోజు అయితే బాగున్నారు. ఇంకా రేపు అయితే ఇంకా ఎక్కువ ఉంటారు జనాలు. అసలు మా పెద్దోడు తెలియదు వచ్చినట్టు, వాడు అక్కడ ఉన్నాడు, మా చెల్లితో వెళ్ళిపోయాడు కాబట్టి ఆడికి వదిలేసి వచ్చేసాం. ఇదిగోండి జొన్న పొట్టు తీసుకుని ఇంటికి మీద అలా తీసుకొని అయితే తినేసుకుని అలా బండి మీద వెళ్ళిపోవడమే. వీడియో.
మూసి మంట పడుతుంది. ఒక పీస్ వచ్చేసి 20 రూపాయలు అంట. బాయ్. ఇంటికి వెళ్ళి ఇప్పటికే 9, 8:30 అయిపోయింది. వచ్చి గంటన్నర అయిపోతుంది.
ఏడ్చే పిల్లలకి బెల్లం చేతిలో పెట్టినట్టు మా ఆయన నాకు ఈ జొన్న పొట్టు అయితే చేతిలో పెట్టేశారు. ఆ తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోయాం. Thank you for watching. Bye.